సంవత్సరం వంద సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ tadipatri లో ఉండే గొప్ప విశేషం ఏమంటే శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి మరియు చింతల వెంకటరమణ స్వామి ఇద్దరు అంటే బావా బావర్దులుగా కోరుకుంటూ ఉంటారు. అంటే ఈ రోజు వచ్చేసి విజయదశమిగా ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి కరుణా కటాక్షములు కలగాలని శమీ వృక్షానికి దర్శనానికి వెళుతూ ఉంటారు. సాధారణంగా కొన్ని అంటే ప్రొద్దుటూరు ఇట్లా సంబంధించి కూడా వెంకటేశ్వర ఈశ్వర, శ్రీ వెంకటేశ్వరుడే ఈశ్వరుడుగా భావించుకొని వాళ్ళిద్దరూ కూడా అంటే ప్రజలకు దర్శనార్థమై ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ నుంచి బయలుదేరి చింతల వెంకటరమణ స్వామి గుడి, చింతల వెంకట స్వామి గుడి నుంచి shami vriksham, shami vriksham నుంచి మెయిన్ బజార్ మీదుగా గ్రామోత్సవ కార్యక్రమం జరగడం విశేషం. ఆ తర్వాత తదుపరి అమ్మవారు అంటే వాసవి దేవి మాత కూడా ఈ ఊర్లో అలంకార రూపంలో గ్రామోత్సవం జరగడం ఇంకా విశేషం. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమ ఈ గ్రామోత్సవ కార్యక్రమంలో పాలు పంచుకొని స్వామివార్లకు అమ్మవార్లకు దర్శించుకొని వారి కృపా కటాక్షములు పొందాలని.
అప్పుడే శమీ వృక్షానికి ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తారు?
శమి శమేతే పాపం శమి శత్రు వినాశిని అర్జునద్దారి రామప్రియ దర్శిని. పాండవులు ఈ విజయదశమిని గురించే ఎక్కువగా చేయడం జరిగింది. ఏంటంటే ఆ విజయదశమి రోజునే ఈ అక్కడ పెట్టిన బాణాలకు సంబంధించి కానీ భీముడు గద సంబంధించి కానీ అక్కడ విజయదశమి రోజున అక్కడ నుంచి తీయడం జరిగింది. ఆ పాండవులు అంతా కలిసి కూడా విజయదశమితోనే ప్రారంభము యుద్ధం ప్రారంభం చేయడం జరిగింది. అందుకు విజయదశమిగా దాన్ని నిర్మించడం జరిగింది. ఆ పాండవులు అందరూ కూడా ఈ విజయదశమి రోజున విజయంగా విజయకేతనం ఎగరవేశారని అందుకు విజయదశమిగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది.